శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని సమస్యలు తొలగింపజేసుకోవటానికి, సమస్త సమస్యల నివారణకు మంగళవారం పాటించాల్సిన సులభమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏవైనా పనులు చేతి వరకు వచ్చి జారిపోతూ ఉన్నట్లయితే, అనుకున్న పనులు చేతి వరకు వచ్చి జారిపోతున్న తరుణంలో మంగళవారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. రావి చెట్టు దగ్గర ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోయండి. మీరు ఎన్ని ఆవు పాలైతే పోసారో అన్ని నీళ్లు కూడా రావి చెట్టు దగ్గర పోయండి. ఆ తర్వాత ప్రమిదలో ఆవ నూనె పోసి రావి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా 9 మంగళవారాలు చేయండి. బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోయటం, అవి ఎంత పోసారో అంతే నీళ్లు రావి చెట్టు దగ్గర పోయటం, ఆవ నూనెతో రావి చెట్టు దగ్గర ఎన్ని ఒత్తులైనా వేయవచ్చు, దీపాన్ని వెలిగించటం. ఇది చేసినట్లయితే క్రమక్రమంగా మీకున్నటువంటి అన్ని రకాలైన సమస్యలు తొలగిపోతాయి. చేతి వరకే వచ్చి జారిపోతున్న పనుల్లో విజయం చేకూరుతుంది. అలాగే మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక తొందరగా నెరవేరాలంటే హరిద్రా గణపతికి కానీ, వక్క గణపతికి కానీ, పచ్చ గణపతికి కానీ మంగళవారం పూజ చేయాలి. హరిద్రా గణపతి అంటే పసుపు రంగులో ఉన్న గణపతి, మరకత గణపతి అంటే ఆకుపచ్చ రంగులో ఉన్న గణపతి, వక్క గణపతి అంటే పచ్చి వక్క మీద చెక్కబడిన గణపతి. కాబట్టి హరిద్రా గణపతి, మరకత గణపతి, వక్క గణపతి ఈ మూడు రూపుల్లో ఏదో ఒక రూపాన్ని పూజ గదిలో పెట్టుకోండి. మంగళవారం రోజు జిల్లేడాకులు తెచ్చి వాటి మీద సింధూరంతో బొట్లు పెట్టి ఆ విగ్రహాన్ని జిల్లేడాకులతో కప్పేయండి. చుట్టూ జిల్లేడాకులు అలంకరించండి. జిల్లేడు పూల మాలికను సమర్పించండి. జిల్లేడు పుష్పాలు గణపతికి సమర్పించండి. ఆ తర్వాత గణపతి అనుగ్రహం కోసం గణపతికి ఉండ్రాళ్ళు, చెరకు ముక్కలు నైవేద్యం పెట్టండి. చెరకు ముక్కలు ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి. ఇలా 9 మంగళవారాలు చేయండి. 9 మంగళవారాలు పూర్తయ్యాక కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు పేదవాళ్ళు ఎవరికైనా గణపతికి నైవేద్యం పెట్టి పంచిపెట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా గణపతి అనుగ్రహం వల్ల మీ మనసులో ఏ కోరిక ఉన్నా ఆ కోరిక తొందరగా నెరవేరుతుంది. అదేవిధంగా కొంతమందికి వాహన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మంగళవారం సందర్భంగా దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో ఒక మట్టి ప్రమిద ఉంచి, ఆ మట్టి ప్రమిదలో 2 ఎండుమిరపకాయలు ఉంచి, దాని మీద ఇంకో మట్టి ప్రమిద ఉంచి వేప నూనె పోసి దీపాన్ని వెలిగించండి. ఒక మట్టి ప్రమిదలో 2 ఎండుమిరపకాయలు, మళ్ళీ ఇంకొక మట్టి ప్రమిద దాని మీద ఉంచి నువ్వుల నూనె పోసి 2 లేదా 3 ఒత్తులు వేసి దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో దీపం పెడితే ప్రయాణాల్లో ప్రమాదాలు ఉండవు, ప్రయాణాల్లో భద్రత చేకూరుతుంది. అలాగే అనవసరంగా ఎదుటి వాళ్ళతో గొడవలు ఎక్కువగా అవుతూ ఉన్నట్లయితే మంగళవారం రోజు ఏం చేయాలంటే ఆంజనేయ స్వామిని ఎర్రపూలతో పూజించుకోవాలి.
పూజకు ఉపయోగించినటువంటి ఎర్ర పూలు ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామికి బెల్లం నైవేద్యం పెట్టాలి. నైవేద్యం ప్రసాదంగా మీకు ఇచ్చాక కొంత బెల్లాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. ఇలా చేసినట్లయితే అన్ని రకాలుగా శత్రుబాధలు తొలగిపోతాయి. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. ఇలా మంగళవారం ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.